తడిసిన మిర్చి బస్తాలను తక్షణమే కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించాలి అని, తడిసిన మిర్చి బస్తాలను తక్షణమే కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించాలి అని మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్ ఎదురుగా జాతీయ ప్రధాన రహదారిపై రైతులతో కలిసి రాస్తారోకో నిర్వహించిన బహుజనవాది డాక్టర్ వివేక్. మార్కెట్ చైర్మన్ సుధాకర్ వచ్చి హామీ ఇవ్వడంతో రాస్తారోకో విరమణ. అనంతరం ప్రభుత్వ విప్, డోర్నకల్ ఎమ్మెల్యే రాంచందర్ నాయక్తో ఫోన్లో మాట్లాడి సమస్య పరిష్కారం చేయాలని కోరిన డాక్టర్ వివేక్. ఈ కార్యక్రమంలో ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గుగులోతు భీమా నాయక్, విష్ణు నాయక్, డిఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు కెలోత్ సాయి కుమార్, భూక్యా శ్రీకాంత్, గుగులోత్ సూర్యప్రకాష్, ఎలిసో జిల్లా అధ్యక్షులు శివవర్మనాయక్, నాయకులు జవహర్ లాల్, మాలోతు రమేష్, శంకర్, చంద్రశేఖర్.
రోజుల నుంచి కూడా కొనుగోలు ఆపేసినాము విన్నాము. ఇటువంటి కొనుగోలును కేవలం వాళ్ళ వాళ్ళ వ్యక్తులకు కాకుండా ఒక అన్నదాతకి మెరుగైన విధంగా కొనుగోలు ప్రక్రియను ఇమీడియట్గా చేయాలి అని చెప్పి కోరుతా ఉన్నా. ఈ పరిస్థితులు ఇంకా ఇంకా కొనసాగితే మాత్రం ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి, ప్రభుత్వ రిప్రజెంటేటివ్స్కు నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇంకా మద్దతు ధర కూడా పలకరించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఈ రైతులని కనీసం పైన వేసేటువంటి ప్లాస్టిక్ కవర్లు కూడా మీరు ఇవ్వలేకపోతే మళ్ళా చూస్తే మొగలు ఇంకా ఎగురుతూ ఉంది. ఇంకా 2-3 రోజులు మళ్ళా పడితే ఇంకా ఇదే సమస్య ఎక్కువ అవుతాయని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. ఇక్కడి నుంచి వెంటనే కూడా ప్రభుత్వం స్పందిస్తుంది అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. స్పందించిన ఎడల ఇంకా ఈ యొక్క రెవల్యూషనరీ మూవ్మెంట్ని, కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.